భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని కలివేరులో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా గ్రావెల్ అక్రమ తవ్వకాలకు అడ్డాగా మారిపోయింది. అడ్డు అదుపు లేకుండా తవ్వకాలు సాగుతున్నా పట్టించుకునేవారు లేకపోవడంతో మాఫియా మరింతగా రెచ్చిపోయి రెండేళ్లుగా ఇదే గ్రావెల్ అక్రమ తవ్వకాలకు అడ్డాగా మారిపోయింది. అడ్డు అదుపు లేకుండా తవ్వకాలు సాగుతున్నా పట్టించుకునేవారు లేకపోవడంతో మాఫియా మరింతగా రెచ్చిపోయి రెండేళ్లుగా ఇదే పరిస్థితి కొనసాగిస్తున్న రెవెన్యూ, మైనింగ్, విజిలెన్స్ అధికారులు ఇటువైపు కన్నెత్తి చూడడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పోలీస్ హెచ్చరికలను పెడచెవిన పెడుతున్న అక్రమార్కులు ఫిర్యాదు చేసినా వారిపై దాడులకు పాల్పడుతున్నారు. అక్రమంగా గ్రావెల్ తవ్వకాలను ఇసుక మాఫియా తవ్వుతూ రెచ్చిపోతుందని, రాత్రి పగలు అనే తేడా లేకుండా చిప్పర్లతో గ్రావెల్ తోలుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తాము అధికార పార్టీ నేతలమంటూ ప్రభుత్వానికి రావాల్సిన రాయల్టీకి గండి కొడుతూ వందలాది టిప్పర్లు గ్రావెల్ను ఇసుక మాఫియా తరలించుకుపోతున్న అధికారులు కన్నెత్తి చూడడం లేదని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇసుక మాఫియా అక్రమ గ్రావెల్ తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ఉన్నతాధికారులకు గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.